ఉదయగిరి నియోజకవర్గంలోని వరికుంటపాడు మండలం పంచాయతీలోని గణేష్పురం, శాస్త్రాలపల్లి, నరసింహపురం గ్రామాలలో కాకర్ల ప్రచారం జోరుగా కొనసాగింది. మేళతాళాలతో అడుగడుగునా పూలు చల్లుతూ ప్రజలు కాకర్లకి స్త్రీలు హారతులు ఇస్తూ స్త్రీలు పురుషులు ఆయనకు బ్రహ్మరథం పట్టారు. కాకర్ల చేసిన అనేక కార్యక్రమాలను తలపోసుకుంటూ ఆయనకు అభినందనలు తెలిపారు. ప్రచారంలో భాగంగా కాకర్ల మాట్లాడుతూ గత ఐదు సంవత్సరాల పరిపాలన మీరు చూశారు, ఒకసారి నాకు కూడా అవకాశం ఇచ్చి చూడమని ఆయన ఉదయగిరి ప్రజల్ని కోరారు. ఉదయగిరి నియోజకవర్గంలోని వరికుంటపాడు మండలం పంచాయతీలోని గణేష్పురం, శాస్త్రాలపల్లి, నరసింహపురం గ్రామాలలో కాకర్ల ప్రచారం జోరుగా కొనసాగింది. మేళతాళాలతో అడుగడుగునా పూలు చల్లుతూ ప్రజలు కాకర్లకి స్త్రీలు హారతులు ఇస్తూ స్త్రీలు పురుషులు ఆయనకు బ్రహ్మరథం పట్టారు. కాకర్ల చేసిన అనేక కార్యక్రమాలను తలపోసుకుంటూ ఆయనకు అభినందనలు తెలిపారు. ప్రచారంలో భాగంగా కాకర్ల మాట్లాడుతూ గత ఐదు సంవత్సరాల పరిపాలన మీరు చూశారు, ఒకసారి నాకు కూడా అవకాశం ఇచ్చి చూడమని ఆయన ఉదయగిరి ప్రజల్ని కోరారు.
అది కాకుండా నీళ్లు ఇల్లు ఇల్లు సరిగా లేవని అంటున్నారు, పట్టా ఇల్లు లేవు. సుధాకర్ రెడ్డి సుధాకర్ రెడ్డి గారు ఏమైతే చెప్తున్నారో మీకు వాటికి తగ్గ కృషి నేను చేస్తాను. మన మధు గారు ఉన్నారు ఇక్కడ, మన నాయకత్వం అందరం కలిసి, టీడీపీ నాయకత్వం కలిసి నేను హామీ ఇస్తా ఉన్నాను మీకు పట్టా ఇళ్ళు ఎంతమందికి లేవు ఏంటనేది కూర్చొని చర్చించి వాటికి అనుకూలంగా మేము చేయడం జరుగుతూ ఉంది. ఆ రెండు సమస్యలు పెద్దగా చెప్తా ఉన్నారు. ఇంకా ఎవరైనా గ్రామస్తులు ఎవరైనా మీరు ఏదైనా సమస్య ఉందంటే చెప్పండి అమ్మా. మీరు ఒకసారి వాటర్ ప్లాంట్ ద్వారా మీరు మినరల్ వాటర్ అది తాగితేనే ఫ్లోరైడ్ సమస్య, ఇది తాగునీరు సాగునీరు కిందకే వస్తుంది అది. అమ్మ ఒకటి ఆలోచన చేయండి అమ్మా, మనకు స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదేళ్ళు అయింది. దాదాపుగా మన తెలుగుదేశం పార్టీ స్థాపించి నలభై ఏళ్ళు అయింది. మీరు రెండు సార్లే అధికారం ఇచ్చారు తెలుగుదేశం గవర్నమెంట్కి. ఒక్కసారి ఆలోచన చేయండి, ఏం జరుగుతూ ఉంది గత ఐదు సంవత్సరాల్లో, ఏం జరుగుతూ ఉంది ఇక్కడ. వైసీపీ గవర్నమెంట్లో అవ్వచ్చు, అంతకుముందు కాంగ్రెస్ గవర్నమెంట్లో అవ్వచ్చు, తగిన అభివృద్ధి జరగలేదు ఇక్కడ. అవన్నీ కూడా మీరు ఒక్కసారి ఆలోచన చేసి ముందుకు పోవాల్సిన సమయం. మూడు వేల రూపాయల నిరుద్యోగ భృతి ఇవ్వడం జరుగుతూ ఉంది. వారికి ఉద్యోగం వచ్చేంత వరకు ఉదయగిరి నియోజకవర్గంలో నేను నా పోరాటం ఆగదు. ప్రతి ఒక్కరికి ఉద్యోగం వచ్చేలాగా నేను చేస్తాను. ఐదేళ్లలో యాభై వేల మంది ఖాళీగా ఉన్నారు.
ప్రతి ఇంటికి ఒక ఉద్యోగం కావాలి. ప్రతి ప్రతి ఇల్లు ఉద్యోగం లేక సంపాదన పెరగాలి. ప్రతి కుటుంబం సంపాదన పెరగాలన్నదే బాబు గారి ప్రధాన ధ్యేయం. రేపు ఐదేళ్లలో జరగబోయేది. నేను ఇండస్ట్రీస్ తీసుకొస్తాను, ఉద్యోగాలు కల్పిస్తాను ఇక్కడ. అలాగే మీరు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఎంపీగా కనుక గెలిపి ఎంపీగా గెలిపించాలి. గెలిపిస్తే ఆయన అండతోటే మనం టూరిజం డెవలప్ చేసుకోవచ్చు. ఆయన పార్లమెంటుకి, నేను అసెంబ్లీకి పంపిస్తే మా గళం వినిపించి టూరిజం డెవలప్మెంట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది ఇక్కడ మనం. దాని ద్వారా ఉద్యోగాలు బోల్డ్ అని క్రియేట్ అవుతాయి, ఇండస్ట్రీస్ కాకుండా. అలాగే హాస్పిటల్స్ హాస్పిటల్స్ ఇంప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రోజున పరిస్థితి ఆడికి వెళ్ళే లోపల మన ఊపిరిపోతా ఉంది. ఉదయం వింజమూరులో ఒక ముప్పై పడకల ఆసుపత్రి ఉంది, ఉదయగిరిలో ఉంది, అవి సరిపోవడం లేదు. పడకలు పెంచుకొని ఎమర్జెన్సీని హ్యాండిల్ చేసే హాస్పిటల్స్ బిల్డ్ చేయడం జరుగుతూ ఉంది. అలాగే డయాలసిస్ సెంటర్లు ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. అలాగే ప్రతి మండలంలో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్, ఆడపడుచులకి ట్రైనింగ్ ఇచ్చి ఆడపడుచులకు కానీ మీకు కానీ ఎవరికైనా మన మన సోదరులకు కానీ లేకపోతే యువతకు కానీ ఏ స్కిల్ అయితే వాళ్ళు డెవలప్ చేసుకుంటారో డెవలప్మెంట్ చేసి వాళ్ళకు ఉద్యోగ ఉద్యోగ మార్గం చేయాల్సిన అవసరం ఉంది. లేదు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఇక పోయింది. మీరు ఒకసారి ఆలోచన చేయాలి, మీరు మార్పు రావాలి. ఎంతమంది ఎంతో మందికి అవకాశం ఇచ్చారు, ఒక కుటుంబాన్ని ఎంతో మంది ఒక కుటుంబాన్ని చాలా సంవత్సరాలు ఆదరించారు, ఎంతో మందికి అవకాశం ఇచ్చారు. ఏం జరుగుతూ ఉందో చూస్తా ఉన్నారు. ఐదేళ్ల నుంచి మీకు వచ్చే ఒకటి రెండు సంక్షేమ పథకాలు తప్పితే ఏమన్నా డెవలప్ అయిందా? కనీసం ఒక అర కిలోమీటర్ రోడ్డు ఎక్కడైనా వేసారా? మీరు ఆలోచన చేయండి అమ్మా. మీరందరూ మీరందరూ కూడా కొంత కొంత చదువుకున్న వాళ్ళు, కొంతమంది చదువుకున్న వాళ్ళు కూడా అందరూ ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. జరిగిన డెవలప్మెంట్ తప్పితే తర్వాత ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ అవ్వచ్చు, రోడ్లు అవ్వచ్చు, ఏది కూడా ఒక్క ఒక్క ఇంచు కూడా ముందుకు వెళ్ళలేదు. ఇక్కడే కాదు, ఆంధ్ర రాష్ట్రం మొత్తం మీద ఒక కిలోమీటర్ రోడ్డు వేసిన పాపాన పోలేదు, ఎక్కడ ఫోటోలు కూడా లేవు రోడ్డు వేసినట్టు. అదొకటి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది మీరు. అదే మన ప్రత్యర్థి రాజగోపాల్ రెడ్డి గారికి నన్ను ఒకసారి కంపేర్ చేసి చూడండి. మీరు రాజగోపాల్ రెడ్డి గారు కరెక్టా, మీ ఎమ్మెల్యే అభ్యర్థిగా కాకర్ల సురేష్ కరెక్టా అనేది మీరు ఒకసారి అబ్జర్వ్ చేయాల్సిన అవసరం ఉంది. ఎవరు ఎవరు పరిగెత్తి చేయగలరు, ఎవరు పరిగెత్తి మీకోసం ఉండగలరు, మీకు అండగా ఎవరుంటారు, మీకు ఇరవై నాలుగు గంటలు అవైలబుల్ ఎవరుంటారు, మీకు ఇంజమూరు ఆఫీసులో ఉంటాను, వరికుంటపాడులో ఉంటాను, ఎక్కడ ఇది నేను నేను అనుకోవటం లేదు. దాన్ని అందరిలాగే నేను కూడా ఉద్యోగం చేయడానికి వచ్చాను. మీకు నాకు మధ్యలో ఎవరు ఉండరు, ఏ బ్యూరోక్రసీ ఏ వ్యవస్థ ఉండదు. డైరెక్ట్గా నన్ను కలవచ్చు, మీ సమస్యలు చెప్పుకోవచ్చు. ఆడబిడ్డలకి సపరేట్గా మన ఆఫీసులో ఆడబిడ్డలకి సపోర్ట్ చేసేదానికి ఉమెన్ కోఆర్డినేటర్స్ ఉంటారు, లేడీ కోఆర్డినేటర్స్ ఉంటారు. వాళ్ళతో డైరెక్ట్గా మీ సమస్యలు చెప్పుకోవచ్చు. పోలీస్ స్టేషన్ గడప కూడా ఎక్కాల్సిన అవసరం లేదు. చాలా వరకు అక్కడికే వచ్చి మీరు సమస్యలు చెప్పుకోవచ్చు. అవసరమైనప్పుడే స్టేషన్కి వెళ్ళాల్సిన అవసరం ఉంది.